హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఈరోజు పిల్లలకి పరీక్షలు అంటండి. ఈరోజు కొంచెం ఎర్లీ మార్నింగ్ బేగానే లేచాను. లేచి నా పనులు అయితే నేను చేసుకోవాలి కాబట్టి ఈరోజు కోడిగుడ్లు వండమన్నాడు సుభాష్. కోడిగుడ్లు అయితే వండుతున్నాను. అన్నం పొయ్యి మీద పెట్టేసుకుని కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేసుకుంటున్నాను. అన్నం ఉడికిపోయి కోడిగుడ్లు కూడా ఉడికిపోయాక నేనైతే టీ పెట్టుకుని టీ తాగి అప్పుడు కూర ప్రిపేర్ చేసుకుని ఆ తర్వాత నేనైతే అప్పుడు టిఫిన్కి అయితే ప్రిపేర్ అవుతాను. అన్నం పెట్టుకున్నాను కదండి, అన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఉడకలే, ఇప్పుడే పొంగు వచ్చింది. ఈలోగా కోడిగుడ్లు కూడా పక్కన ఉడకబెట్టుకుంటున్నాను. అన్నం ఉడికిపోయి టీ పెట్టుకుంటాను. టీ తాగేసాక కూరకైతే ప్రిపేర్ చేస్తాను. ఉడికిపోయాక నేను టీ అయితే పెట్టేసుకున్నానండి. గుడ్లు కూడా ఉడికిపోయి కట్టేసుకుంటాను. టీ కాగాక టీ తాగేసి కూరకైతే ప్రిపేర్ చేస్తాను. టీ తాగేసి కూరగాయలు కూడా కోసేసుకుంటున్నానండి. కూర పొయ్యి మీద పెట్టేస్తాను. రాత్రి తెప్పించుకున్నాను పచ్చిమిరపకాయలు టమాటాలు లేవని. పిల్లల టిఫిన్లో కూడా చట్నీ ప్రిపేర్ చేయాలా. కూర పొయ్యి మీద పెట్టేశాక చట్నీ అయితే ప్రిపేర్ చేస్తాను. సుభాష్ బాక్స్ అవ్వాలి కాబట్టి కూరకైతే రెడీ చేసేసుకుంటున్నాను. ఎప్పటి నుంచో కత్తిపేట కత్తిపేట పొద్దున పొద్దున అంటున్నాను. సో నందన పొద్దునెట్టేస్తాకే నాన్న డ్యూటీలో అంటున్నాడు. వెళ్ళే వాళ్ళు లేరు. కత్తిపేట వల్ల కొంత నాకు పని ఉంది.
సరే అమ్మా.
సరే. ఉల్లిపాయ ముక్కలు కోసేసుకుని ఇవి కూడా మగ్గబెట్టేసుకుంటున్నానండి. ఈలోగా పచ్చడి కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. పచ్చడి ప్రిపేర్ అయ్యే ఈలోగా కూర కూడా ఉడికిపోద్ది. ఆ తర్వాత పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేస్తాను. కూరలో వాటర్ అయితే పోసేసుకున్నానండి కారం వేసి. ఆ తర్వాత పచ్చిమిరకాయలు కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. టమాటాలు వేసాను, జీలకర్ర, వెల్లుల్లిపాయ పచ్చడికి రెడీ చేసేసాను. ఇది కూడా మగ్గిపోయింది కాబట్టి చట్నీ అయితే చేసేస్తాను. ముందుగానే వేపి పెట్టుకున్నాను ఎర్రశనగ గుళ్ళు. ఇదైతే చట్నీ చేస్తాను. ఈ చట్నీ చేశాక అప్పుడు ఇడ్లీ అయితే పెడతాను. ఈలోగా కూర కూడా ఉడుకుతుంది కాబట్టి. పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. పచ్చడి రెడీ అయిపోయింది కాబట్టి చక్కగా వేడివేడిగా ఇడ్లీలు అయితే వేస్తాను పిల్లలకు. ఇప్పుడు పప్పు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్నది చక్కగా కడిగేసాను. ఇప్పుడు రుబ్బుకోవడానికి అయితే ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు రుబ్బేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటాను టిఫిన్కి. పప్పు అయితే చక్కగా మిక్సీ ఆడేసుకున్నాను.
చక్కగా మెత్తగా అయితే వచ్చేసింది. ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుంటానండి. మిక్సీలో నుండి గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇందులోకి ఇడ్లీ రవ్వ సరిపడినంత చక్కగా కలుపుకుని అప్పుడు ఇడ్లీ అయితే వేస్తాను పిల్లలకి. ఇందులోను ఇడ్లీ రవ్వ అయితే కలిపేసుకున్నానండి. ఇడ్లీ వేస్తాకే నేనైతే ప్రిపేర్ అయిపోతున్నాను. ఈరోజు మళ్ళీ సుభాష్ పరీక్షలు అన్నావు, ఏం పరీక్షలు బాబు?
SA1 అమ్మ.
మరి మొన్న అయినాయి ఏంటయ్యి?
FA1.
కంగారు వచ్చేసిందిరా బాబు. పిల్లకి కూడా పరీక్షలేనంట, చెల్లికి కూడా.
ఓకే అమ్మా.
ఇద్దరికి పరీక్షలు కదా, బేగ వంట చేయాలని ఇవాళ బేగనే లేచిపోయాను. కనీసం 6 దాకా పడుకుందామన్నా పడుకోలేని పరిస్థితి నాది. నీకేమో క్యారేజీ కట్టాల, పిల్లలుగా బళ్ళో తింటది కదా అనుకుంటే నీకు రెండైనా బేగ లేగాల. ఇంకా పనిలోకి వెళ్తే, పనిలోకి వెళ్ళేది ఎప్పుడైతే ఇంకా మరీ బొత్తిగా 5ంటికి లేచిపోవాలి ఏమన్నా. పనిలోకి కూడా వెళ్తానని చెప్పాను కదండి, పనిలోకి వెళ్తాను. అయితే ఇంకా పనులు అయితే ముమ్మరంగా రాలేదు. ఇంకా వచ్చాకైతే నేను పనిలోకి అయితే ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళాలా, పిల్లోడికి ఫీజు కట్టాలా, ఇంట్లో గడుపుకోవాలా. బావ వెళ్ళి ఏమో చీటీలకి వడ్డీలకి సరిపోతాయి. తింటాక కావాలి కదండి మరి. చాలా రోజులు అయిపోయింది నాన్నెళ్ళి కదా. ఇవాళ 12 రోజులు, ఇవాళ 12 రోజులు అండి బావ వెళ్ళి ఇంకా రాలేదు. మరి ఇంకా లోడ్ అయితే అవ్వలేదంట. మహారాష్ట్రలోనే ఉండిపోయాడు కాన్సూరి, మహారాష్ట్ర వచ్చేసి. ఇడ్లీ పొయ్యి మీద పెట్టేసుకున్నాక వీళ్ళకైతే ఇడ్లీ పెట్టేసి పాలు పొయ్యి మీద పెట్టేస్తానండి. పాలు పొయ్యి మీద పెట్టేసి అవి కాసి చల్లారి ఈలోగా ఏలో స్నానాలు గట్టా చేసేసి రెడీ అయిపోతే సుభాష్ బాక్స్ పెడతాను. అప్పుడు స్కూల్కి అయితే వెళ్తాడు. ఇప్పుడైతే ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. గుడ్లు కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇడ్లీ పెట్టుకున్నాను కదా, ఇడ్లీ ఎందాక వచ్చిందో చూస్తాను. అబ్బా, ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఇడ్లీ దించేసి పిల్లలకి ఇడ్లీ అయితే పెట్టేస్తాను. ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ తీసేసి పిల్లలకి ఇడ్లీ అయితే పెట్టేస్తాను. పిల్లలకి ఇడ్లీ పెట్టేశాక పాలు అయితే పొయ్యి మీద పెడతాను. వెళ్ళేటప్పుడు పాలు తాగుతారు.
ఇడ్లీ తినేసాక వీళ్ళకి సుభాష్కి బాక్స్ అయితే రెడీ చేస్తాను. అప్పుడు పాలు కాగుతాయి కాబట్టి చల్లారబెట్టి పక్కన పెడితే వెళ్ళేటప్పుడు అయితే తాగేస్తారు. ఏమ్మా, చక్కగా ఇడ్లీ పెట్టేస్తాను, తినేసి రెడీ అవుదురు కానీ. నందన, నువ్వు బేగా తినాలి తల్లిగా, నీకు ఇంకా జడలు వేయాలి. అన్నయ్య మరి బస్సు 8:30 ఆ టైంకి వచ్చేది కాబట్టి అన్నయ్యకి కంగారు అయిపోతుంది. సరేనా? నువ్వు బేగా తినేస్తే నీకు కూడా జడలు వేసేస్తానే అమ్మా.
సరే అమ్మా.
సరే అయితే, ఏ? తినేయండి బేగా ఇడ్లీ, సరేనా? ఈలోగా నేను పాలు ఎచ్చబెడతాను. ఎలా ఉంది ఇడ్లీ? వేడి. పచ్చడి కూడా చేశాను కాబట్టి కంగారు అయిపోతుంది, ఏం చేస్తాం మరి. పల్లీల చట్నీ చేశానండి ఈరోజు ఇడ్లీలోకి. తినండి అమ్మ, పాలు పొయ్యి మీద పెడతాను, సరేనా? పాలు కూడా పొయ్యి మీద పెట్టేస్తున్నానండి. పాలు కాసేసి చల్లారబెట్టేసి పక్కన పెడతాను. ఈలోగా టిఫిన్ తినేసాక సుభాష్కి బాక్స్ అయితే పెడతాను. వెళ్ళేటప్పుడు పాలు తాగి స్కూల్కి అయితే వెళ్తారు. ముందు టిఫిన్ తినేసాక పిల్లలు నందనాకైతే జడేస్తాను. మా మామగారికి కూడా టిఫిన్ కూడా వేసానండి. మా మామగారికి కూడా ఇస్తాను, తినేస్తాడు. తిను. తాతకి టిఫిన్ ఎట్టేసాను రా, తాత కూడా తినేసాడు. నువ్వు కూడా బేగా బయలుదేరు. తాత ఎలాగ రోడ్డు మీదకి వస్తాడు కదా, రిచ్చాకాడకి తీసుకెళ్తే కనుక తీసుకెళ్తాడు. పాలు కూడా ఎచ్చబెట్టేశాను, చల్లార పెడుతున్నాను. నందనాకు జడలు ఒకటి వేయాలి. మా అమ్మ ఉంటే మా అమ్మ ఎదురు మరి. మరి మా అమ్మ ఏమో అక్క గంధాన్ని మరి హాస్పిటల్లో ఉందిగా. ఇలా పట్టు. పక్క పాపిడి సుడి వల్ల నీకు పక్క పాపిడి అంటే ఓ జడ ఏమో పెద్దగా వస్తుంది, ఓ జడ ఏమో చిన్నగా వస్తుంది. ఎలా కుదిరిద్ది అలాగైతే? నీకు జడలేత్తం ఇప్పుడు కష్టమైపోతుంది. పాపిడి సరిగ్గా వచ్చావు, కడ్డెంకల పాపిడి. చాలా లేట్ అయిపోతుంది సుభాష్, నీకు లేట్ అయిపోతుంది. పైకెట్టు, తలకాయ పైకెట్టు. అయితే రెడీ అయిపోయినాయి చెల్లికి కూడా సుభాష్. పిల్లకి కూడా జడలు వేసేసానండి. జడలు వేసేస్తే పిల్ల కూడా రెడీ అయిపోద్ది. ఈలోగా సుభాష్కి క్యారేజీ అయితే పెట్టేస్తాను. సుభాష్కి బాక్స్ కూడా పెట్టేస్తున్నానండి. బాక్స్ ఎట్టేసింది. రెడీ అయిపోయారు పిల్లలు. వెళ్ళేటప్పుడు పాలు ఇస్తాను. కోడిగుడ్లు కూర వండాను ఇవాళ బాక్స్లోకి. ఈరోజు పిల్లలకి పరీక్షలు అంట. కోడిగుడ్లు కూర. నీ గుడ్డు నీకు సాయంత్రం ఉంటుందిలే, సరేనా? ఓకే.
సుభాష్కి బాక్స్ అయితే పెట్టేశానండి. ఈడు స్నాక్స్ వచ్చేసి బిస్కెట్ బొబ్బట్టు వేసాను. కోడిగుడ్లు కూర వండాను ఇవాళ. వీడు బాక్స్ పెట్టేసి ఇంకా నేను పాలు అయితే చల్లారి పెట్టేశాను. పాలు కూడా ఇచ్చేస్తాను. తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. బాక్స్ కూడా రెడీ చేసేసాను పిల్లోడికి. బాక్స్ అయితే రెడీ. సుభాష్ స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు. నువ్వు తాగే సుభాష్, నువ్వు తాగేసి బళ్ళకి వెళ్ళిపో. తర్వాత పిల్ల తాగి అప్పుడు అది వెళ్తుందిలే. నీకు టైం అయిపోయింది, సరేనా?
ఓకే.
బ్యాగ్ తగిలిచ్చేసుకో ఇక తాగే.
ఓకే.
బాయ్.
బాయ్.
జాగ్రత్త, పరీక్షలు బాగా రాయి. సుభాష్ వెళ్ళిపోయాడండి. సుభాష్ వెళ్ళిపోయాక నందన కూడా బయలుదేరిపోయింది. ఇది కూడా పాలు తాగేసి పిల్ల స్కూల్కి అయితే వెళ్ళిపోద్ది. పరీక్షలు అంట, బాగా రాయమ్మాయి, జాగ్రత్త. తాగేసి రెడీ అయ్యి వెళ్ళు. జాగ్రత్త అమ్మాయి.
బాయ్.
బాయ్, వెళ్ళు అమ్మాయి, బాగా రాయి పరీక్షలు, సరేనా?
సరే అమ్మా.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.